టీవీలు చూసిన కబుర్లు ఉండే కాలక్షేపం ఎక్కడా ఉండదబ్బా. అలా కబుర్లు చెప్పుకుంటుంటే భలే ఉంటది కదా. సరే నేను పైన వాళ్ళదైతే కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను. ఇక ఈ లోపు మా వాడైతే వచ్చాడు. ఇంకా వాడు కూడా కొద్దిసేపు వాడిని ముద్దులాడాను. ఇక ఆ తర్వాత అయితే ఆయనకి గులాబ్ జాము కావాలని అడిగాడండి. ఇంకా వాడికి గులాబ్ జామ్ ఒకవైపు ప్రిపేర్ చేస్తూ వాడిని అయితే చదివిచ్చేస్తాను. ఇప్పుడైతే పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో వాళ్ళకి ఎగ్జామ్స్ కాదు మనకి ఎగ్జామ్స్ లా ఉన్నాయి. ఇంకా చేసిన గులాబ్ జామ్ అయితే నేను మా వారు ముగ్గురు కూడా కూర్చొని తినేసాము. టేస్ట్ అయితే బాగానే వచ్చిందండి. ఫాస్ట్ ఫాస్ట్ గా కూడా చేశాను అనమాట. ఒకవైపు వాడిని చదివిస్తూ ఇక గిన్నెలన్నీ కూడా కడిగేసాను. గిన్నెలన్నీ కడిగేసి గిన్నెలు సర్దేసుకోవడమే ఇక. సో వెమ్మటే గిన్నెలన్నీ సర్దేస్తున్నాను. నిజం తెలుసా, ఈ ఎండాకాలం గిన్నెలు కూడా చాలా ఫాస్ట్ గా ఆరిపోతున్నాయి. సో గిన్నెలు నేను పొద్దున కడగలేదండి. ఒక పూట కడగపోతే చూసారా ఎన్ని గిన్నెలు పడ్డాయో. గిన్నెలన్నీ కడిగిన తర్వాత మళ్ళీ గ్యాస్ నీట్ గా, కౌంటర్ టాప్ అంతా కూడా నీట్ గా క్లీన్ చేసేసాను. క్లీన్ చేశాను. ఆ కౌంటర్ టాప్ అంతా నీళ్లు పోసేసరికి కిందంతా నీళ్లు పడిపోయాయి. ఇంకేం చేస్తాం చెప్పండి. మళ్ళీ కిందంతా తుడిచి మళ్ళీ మాప్ కట్టు తుడిచి ఆ మసిగుడ్లు అయితే ఆరేసేసాను. ఎప్పటికప్పటికి మసుగు గుడ్డలు ఉంటాయి కదా, మనం వాడుతూ ఉంటాం, వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఎండకేస్తూ ఉండండి. ఇంకా బయట అయితే ముగ్గు పెట్టే అప్పటికి టైం టెన్ అయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి.